పర్సెంట్ అయిపోయింది, 75% ఉందన్నమాట $100 కంప్లీట్ అయ్యేకి. నాకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయకున్నా పర్లేదు, కానీ ఈ వీడియో మాత్రం. Back my YouTube channel Althaf family vlogs 143. Today vlog ఏమిటంటే, మీకు తమిళ చూస్తే అర్థమై ఉండొచ్చు కదా, నా ఛానల్ మోనిటేషన్ అయింది. మీ ఛానల్ మానిటేషన్ అయిందా లేదా మీకు ఎలా తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం కావాలంటే 1000 సబ్స్క్రైబర్స్ రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత 4000 వాచ్ అవర్స్ అలా వస్తే మన యూట్యూబ్ ఛానల్ మానిటేషన్ అనేది అన్నమాట. ఇంకొకటి, మన షార్ట్ వీడియోస్ 90 రోజుల్లో కోటి వ్యూస్ పోవాలి, కోటి వ్యూస్ అనేది పోవాలి. అప్పుడు మన మానిటేషన్ అనేది షార్ట్ వీడియోస్ తరపు నుంచి మానిటేషన్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఓన్లీ ఫుల్ లెంత్ వీడియోస్ కాకుండా షార్ట్ వీడియోస్ మాత్రం 90 రోజుల్లో కోటి వ్యూస్ రావాలన్నమాట. అంటే 10 mm వ్యూస్ రావాలన్నమాట. అలా అయితే మన యూట్యూబ్ మానిటేషన్ అవుతుందన్నమాట. ఇంకొకటి ఏమిటంటే, ఈ మధ్యన కొద్దిగా మన రీసెంట్గా ఒక కామెంట్ చేసారన్నమాట. అది ఏమిటంటే, నా కాపీరైట్ క్లైమ్ పడితే ఏమన్నా మన ఛానల్ ఎగిరిపోతుందా అని. దానివల్ల ఏం ప్రాబ్లం కాదు, కాకపోతే మనం చూసుకోవాలి ఎక్కువ మరి కాపీరైట్ క్లైమ్ ఎక్కువ శాతం పడేటట్టు చేసుకోకూడదు. ఇంకొకటి, కాపీరైట్ క్లైమ్ పైన కూడా డిలీట్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిలీట్ చేసినా ఏం కాదనుకోండి, మనకి ఎప్పుడైతే మానిటేషన్ కంప్లీట్ అవుతుందో వైటీ స్టూడియోలో మనకు చూపిస్తుంది అన్నమాట. ఆప్షను కాపీరైట్ క్లైమ్ పడిన వీడియో ఆప్షను ఆఫ్ చేయొచ్చు అన్నమాట, ప్రాబ్లం లేదు. నాది కూడా ఒక 1 మంత్ అయిందన్నమాట మానిటేషన్ కంప్లీట్ అయ్యి, ఎక్కువ శాతం కాలే. కాకపోతే ఇప్పుడు ఒకటే ఆప్షన్ ఉందన్నమాట. అది ఏమిటంటే, మనకి ఎప్పుడైతే మానిటేషన్ కంప్లీట్ అవుతుందో అప్పటి నుండి మనకి యూట్యూబ్ తరపు నుంచి ఒక సింబల్ వస్తుంది. ఆ సింబల్ ఏమిటంటే మన ఎస్ ఆకారంలో సింబల్ వస్తుందన్నమాట. ఆ సింబల్ మనకు ఉదాహరణకు అన్నమాట, మన ఛానల్ మానిటేషన్ అయింది అని. ఎప్పుడైతే మన ఛానల్ మానిటేషన్ అయిందో వీడియో అప్లోడ్ చేయగానే మనకు వితిన్ సెకండ్లో ఒక్క కానీ 5 ఇయర్స్ కానీ వచ్చినప్పుడు మనకి ఆటోమేటిక్ యాడ్స్ అనేవి వస్తాయన్నమాట. ఇంకా ప్రాబ్లం లేదన్నమాట. మన ఛానల్ అనేది మానిటేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది అన్నమాట. ఇంకొకటి ఏమిటంటే, ఎప్పుడైతే మనం మానిటేషన్ కంప్లీట్ అవుతుందో మనకు లాస్ట్లో వైట్ షోలో కింద లాస్ట్లో ఉంటుందన్నమాట, అదే ఎస్ ఆకారం సింబల్ ఉంటుందన్నమాట. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఒక పైన ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ ఏమిటంటే, మనకు పైన $100 కంప్లీట్ అయితేనే మనకు $100 కంప్లీట్ అవుతుందో ఆటోమేటిక్గా అన్ని డీటెయిల్స్ అడుగుతారు అన్నమాట. ఆధార్ కార్డు అన్ని, మన బ్యాంక్ అకౌంట్ అన్నీ అడుగుతారు అన్నమాట. ఆటోమేటిక్గా మనకి ఇంకా కంప్లీట్ అయిపోయింటే మనకు విత్ ఇన్ సెకండ్ ఇంకా అమౌంట్ అనేది అప్లై అవుతుంది అన్నమాట. ఇక ప్రజెంట్ నేను కూడా కొద్ది దగ్గరలో ఉన్నా అన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు ఎంత 25% కొద్దిగా నేను దగ్గరలో ఉన్నా, $100కి 25%. ఇంకా నేను ఎక్కువ వీడియోస్ చేయట్లేదు. కొద్దిగా తొందరగా వీడియోస్ చేస్తే ఆటోమేటిక్ నాకు తొందరగా అనేది ఇంకా వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా అమౌంట్ అన్నీ అప్లై చేసుకోవచ్చు అన్నమాట. నేను ఎప్పుడైతే మనకి అది $100 కంప్లీట్ అవుతుందో ఇంకా అన్ని గూగుల్ పిన్ అన్నీ ఇంకా అన్నీ మనం అప్లై చేసుకోవచ్చు అన్నమాట. గూగుల్ పిన్ కూడా మనము ఎక్కడ పెట్టాలంటే, ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉన్నా, ఇక్కడ మనం పెట్టుకోకూడదు. మనం విలేజ్ పరంగా మనం పెట్టుకోవాలన్నమాట పిన్ను కూడా. నేను కొద్ది దగ్గరలో ఉన్నమాట. ఇంకా 25% అయిపోయింది, 75% ఉందన్నమాట $100 కంప్లీట్ అయ్యేకి. నాకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయకున్నా పర్లేదు, కానీ ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. నచ్చితే కామెంట్ కూడా చేయండి. కంటిన్యూగా వీడియో తీద్దామని అనుకుంటున్నా, కానీ కొద్దిగా ఒక 5 డేస్ అయిన వరకు కొద్దిగా ఫుల్ ఫీవర్ అన్నమాట. ఇప్పుడు పర్లేదు, ఇంకా ఇప్పటి నుండి కొద్దిగా వస్తాయి వీడియోస్. మీరు ఈ వీడియో లైక్ చేయకున్నా పర్లేదు, కానీ ప్లీజ్ ఈ వీడియో మాత్రం ఎండ్ వ్యూస్ పరంగా మనకు $100 అనేది కొద్దిగా పెరుగుతుంది అన్నమాట. అందుకోసమే ఈ వీడియో మీకు లైక్ చేయకున్నా పర్లేదు, ప్లీజ్ ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. నచ్చితే కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. ఇంకా ఫుల్ నేను ప్రజెంట్ హైదరాబాద్ ఉన్నా కదా, ఎక్కువ శాతం గ్లాస్ పరంగా పెడతా అన్నమాట. డేంజరస్ వర్క్ అన్నమాట. దాని పరంగా నేను ఇంత ఇప్పుడు మానిటేషన్ అనేది కంప్లీట్ అయిందన్నమాట. ఓన్లీ గ్లాస్ వర్క్ పరంగా నా ఛానల్ మానిటేషన్ అనేది కంప్లీట్ అయిందన్నమాట. అలాంటి వీడియోస్ చాలా వస్తాయి. మీరు మాత్రం మన వీడియోస్ ప్లీజ్ ఎండ్ వరకు చూస్తారని కోరుకుంటూ మీ family man Altaf. Thank you for.